మీరు చూస్తున్నారు RR news Palamaner.
Preview.
మీరు చూస్తున్నారు RR news Palamaner.
Preview.
Token number చెప్పుమా.
ఎంత అమౌంట్ ఎంత?
10,000 ఉంది, ఎంత చెప్పు.
దానిపైన పాడితే మీరు.
11,000. టోకెన్ నెంబర్ 3 11,000.
టోకన్ నెంబర్ 3 శ్రీహర్ష 11,000.
రెండు రెండు నేను రాస్తున్నాను ఇక్కడ. 351 కదా.
500 అంట.
ఎంత మీ టోకన్ నెంబర్?
ఈయన 11,500.
ఒక్క నిమిషం ఉండు. 11,500. ఓకే, టోకెన్ నెంబర్ చెప్పు.
14.
ఓకే, నెక్స్ట్ చెప్పు హర్ష.
నెక్స్ట్ టోకన్ నెంబర్ 3 మేడం. 13.
ఆయన ఏందో చెప్తున్నాడు.
ఒకరు పాడిన తర్వాత ఒకరు పాడండి. టోకన్ నెంబర్ 3 13,000 శ్రీహర్ష. టోకన్ నెంబర్ 14 13,500.
14,500.
మీ పేరు? 14,500. టోకన్ నెంబర్ 14 ఖాదర్ బాషా ఒకటోసారి.
కాదర్ బాషా ఎవరు ఇక్కడ? నీ టోకెన్ నెంబర్ ఇది 14, నీ చేతిలో పట్టు.
టోకన్ నెంబర్ 14 ఖాదర్ బాషా 14,500 రెండోసారి. టోకన్ నెంబర్ 14 ఖాదర్ బాషా 14,500 మూడోసారి.
ఆ టోకెన్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
Next vehicle TVS Apache CR number 190 TN 21 AT 3289. ప్రభుత్వం వారి పాట 10,000. టీవీఎస్ అపాచీ బండి రిజిస్ట్రేషన్ అయితే కాదు. టీవీఎస్ అపాచీ 10,000 ప్రభుత్వం వారి పాట. పాడదలిచిన వాడు ముందు రండి. టీవీఎస్ అపాచీ 10,000 ప్రభుత్వం వారి పాట. 10,000 టీవీఎస్ అపాచీ. టీవీఎస్ అపాచీ 10,000 ప్రభుత్వం వారి పాట. ఎక్కడ టీవీఎస్ అపాచీ 10,000 ప్రభుత్వం వారి పాట.
Next vehicle TVS Jupiter 305 serial number AP 03 BU 9264. ప్రభుత్వం వారి పాట 10,000. టీవీఎస్ జూపిటర్ 10,000 ప్రభుత్వం వారి పాట, రోడ్ వర్తి బండి, రిజిస్ట్రేషన్ అవుతుంది. టీవీఎస్ జూపిటర్ 10,000 ప్రభుత్వం వారి పాట, AP 03 BU 9264. Road worthy బండి, రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది. 10,000 TVS Jupiter.
Jupiter road worthy.
TVS Jupiter 10,000 ప్రభుత్వం వారి పాట.
బండి బయటకు వస్తే చూడొచ్చు దాన్ని. ఇది కూడా లేదు సార్, బాగా పట్టుకో.
ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ ముందు రండి. ఎవరు లేరా టీవీఎస్ జూపిటర్?
లేదు, లేదు సార్. బంపర్ ఆఫర్లు పెట్టాలి.
పాడే వాళ్ళైతే చెప్పండి.
సరేలే, ఒక గంట తర్వాత.
కొద్దిసేపు సార్ స్టార్ట్ చేస్తే. 10,500 రెండోసారి. టోకెన్ నంబర్ 17 ఖలీల్ 10,500 మూడోసారి.
ఎవరు ఖలీల్?
ఆ టోకెన్ ఉందా? ఇచ్చేసినారా అక్కడ? ఉంది కదా?
బండ్లు ఆక్షన్ రేట్లు ఎక్కువగా ఉంది, తక్కువ ఏం లేదు. ఎక్కువగా ఉంది రేట్లు, ఎక్కువ పెట్టుగా కొన్నాము. ఒకే కారుదా తీసినాము, వదిలింది అదే. వదిలింది అదే బండిదా, అది ఒకే కారు.
ఆహా. ఎంత వేశారు?
ఇది
వాళ్ళు ఆక్షన్లో ఎంత పెట్టారు?
24,000 చెప్తున్నాం.
మీరు 24,000 పెట్టారు?
ప్లస్ GST మొత్తం 29,000 పడుతుంది.
కొన్నావా ఆక్షన్లో బండ్లు?
కొన్నాను సార్.
ఎన్ని?
సార్, రెండు బండ్లు సార్, పర్వాలేదు.
ఓకేనా మీకు రేటు? అంటే ఎక్కువ పడినారా లేదంటే ఎలా, ఏమి, ఎలా అనేసి?
అంటే గవర్నమెంట్ వేసిండే వాల్యూ కొంచెం పర్వాలేదు సార్. జనాలు పడినా.
Sir, one second.
ఓకేనా?
కూడా చాలా బాగుంది వేలం పాట. నేనైతే టవేరా ఎత్తున్నాను, టవేరా. అది మొత్తం 94,000 పడింది, 1 ల్యాక్ పడింది దగ్గర దగ్గర. టూ వీలర్స్ అంతా కూడా చాలా బాగున్నాయి. టూ వీలర్స్ ఒక ఇది యాక్సెస్ ఒకటి తీస్తాము, అది మాకు 30,000 పడింది. వేలం అయితే చాలా బాగుంది.
మాట్లాడిస్తాను.
Very satisfaction, very good. Okay, thank you excise police station, thank you.
वो इंडिका का CR number एक बार देखो। कौन सा बोलो? हाँ, इंडिका, इंडिका का CR number बोलो।
లోకల్లో కూడా కొన్ని ఉన్నాయి మేడం, కొన్ని areas.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పలమనేరు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో వివిధ మద్యం కేసుల్లో స్వాధీనం చేసుకోబడి గవర్నమెంట్కు జప్తు చేయబడిన వాహనాలు మొత్తం వాహనాలు వేలం వేయడం జరిగింది. ఈ వాహనాల ప్రభుత్వం వారు నిర్ణయించిన ధర 2,72,000. దీని మీద మన ప్రభుత్వం వారికి మొత్తం వెహికల్ పబ్లిక్ ఆక్షన్లో పాల్గొన్న వాళ్ళు 2,68,750 రూపాయలు ఆదాయం వచ్చిందండి. దీంట్లో విత్ జీఎస్టీతో కలిపి 3,68,750 రూపాయలు ఆదాయం వచ్చిందండి ప్రభుత్వానికి. మొత్తం వాహనాలు వేలం వేయబడ్డాయి ఈరోజు. వీటిలో టెక్నికల్ కారణాల వల్ల కొన్ని వాహనాలు నిలిపివేయడం జరిగింది, వేలం వేయలేదు.
ఎన్ని వాహనాలు సార్?
రెండు వాహనాలు. మొత్తం 17 వాహనాలు వేలం వేయడం జరిగింది. రెండు వాహనాలు టెక్నికల్ కారణాల వల్ల వాటి పేరు తప్పుపడ్డం, నంబర్ తప్పుపడ్డం, అట్లా చేయడం వల్ల రెండు వాహనాలు ఆపివేయడం పడింది. మొత్తం 2,72,000 రూపాయలు ప్రభుత్వం వారు నిర్ణయించి, ఎంవీఐ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వాహనాల ధర నిర్ణయించాడు. దానికి గాను వేలం పాటలో 3,68,750 రూపాయలు ఆదాయం వచ్చిందండి మొత్తం. ఈ స్టేషన్లో మొత్తం 144 వాహనాలు స్వాధీనంలో ఉన్నాయి. ఈ స్టేషన్ వివిధ కేసుల్లో సీజ్ చేసి ఉన్నాయి. వీటిలో 19 వాహనాలకు గాను ఈరోజు వేలంపాట నిర్వహించడం జరిగింది. ఇవి కాకుండా మిగతా వాహనాలు కూడా ఈ వేలం ప్రభుత్వం జప్తు చేసేదానికి సంబంధించిన ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో వివిధ దశల్లో ఉన్నాయి ప్రాసెస్. ఇవన్నీ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, ప్రభుత్వానికి జప్తు చేయబడిన తర్వాత ప్రతి ఒక్క వెహికల్ వాహనం వేలం వేయబడుతుంది. ఒకవేళ ఎవరైనా ఈ జప్తు చేసిన వాహనం తాలూకు యజమాని ప్రభుత్వానికి అప్పీల్ చేసుకుంటే అతనికి గవర్నమెంట్ ఫైన్తో రిలీజ్ చేస్తే అది తప్ప మిగతా వాహనాలన్నీ వేలం వేయబడతాయి. ఈ జప్తు చేసే ప్రాసెస్ అనేది కాన్ఫిస్కేషన్ ప్రాసెస్ టైం పడుతుంది. దానికి కొన్ని కోర్టు కేసులు ఉండడం వల్ల, కొన్ని ఓనర్స్ అడ్రస్ తప్పులు ఇవ్వడం వల్ల ఈ కొంచెం ప్రాసెస్ స్లోగా ఉంది. అవి కూడా స్పీడప్ చేస్తున్నాము. మ్యాక్సిమం తొందరలో, అతి త్వరలో ఒక 3 నెలల్లో అన్ని వెహికల్స్ డిస్పోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.